సాయిరామ్. వేలూరు అంటే వేలూరు అంటే పశ్చిమ గోదావరి ఏలూరు కాదు, ఇది రాయవేలూరు అంటారు.
వెల్లూరు వెల్లూరు రాయల వెల్లూరు.
ఈ వేలూరులో కోట ఉందన్నమాట. అంటే మన వేలూరు అనగానే మన ఏలూరు గుర్తొస్తుంది, అక్కడ పశ్చిమ గోదావరి. ఇక్కడ చిత్తూరు దగ్గర వేలూరు అనమాట, వేలూరు. ఆ వేలూరులో మేము ఈరోజు కోటకు రావడం జరిగింది. ఇక్కడ ఏనాటి వృక్షాలు చూడండి, యొక్క మర్రి వృక్షాలు.
సుమారు ఎంత వయసు ఉండొచ్చు అంటారు?
సుమారు ఎంత వయసో మరి తెలీదు, కానీ చాలా సంవత్సరాలు మాత్రం ఈజీగా ఉంటుంది.
ఈజీగా రెండు మూడు వందల వేల పైన.
చాలా పెద్ద ఒక లైన్ అంతా అవే, మొత్తం ఎక్కడ చూసినా వృక్షాలే చూడండి. అసలు
ఏం చెట్టు అంటారు దీన్ని?
మర్రి చెట్టు,
అది
మర్రి చెట్టు అంటే మర్రి విత్తనం, మర్రి విత్తనం కొంచెమే, కానీ దాని నుంచి ఎన్ని వచ్చాయో చూడండి ఫ్రూట్స్.
మర్రి చెట్టు మీద పడుకుని ఆఖరిలో దర్శనమిచ్చేది ఎవరు?
ఆదివారం కదా, పిల్లలందరూ చక్కగా ఆడుకుంటున్నారు కోటలో.
ఇదంతా సబ్ ట్రెజరీ ఆఫీస్ కోట భాగంలో కొంత భాగం గవర్నమెంట్ యూజ్ చేసుకుంటుంది ఆఫీస్.
కొంత బాగా
నేను మేహు మేరా నామ్ రవికుమార్ హై. మేము వెల్లూరులో ఉన్నాం, తప్పిపోలేదు. ఆంధ్ర నుంచి కావాలనే మద్రాసు వచ్చాం, వెల్లూరు చూస్తున్నాం ఇప్పుడు. వాళ్ళంతా కాంతి సీకులు, శరణార్థులు అనమాట వీళ్ళంతా. తప్పిపోయిన వాళ్ళకి లేటర్ ఈవిడ.
చూడండి అసలు ఎంత బాగుందో. ఈసారి ఎప్పుడన్నా మన శ్రీపురం వచ్చినప్పుడు చక్కగా వేలూరులో టైంని బట్టి కోట కూడా చూడండి, చాలా బాగుంది. ఎంట్రన్స్ నుంచి ఇంకా బాగుంది. నేను ఈ మర్రి చెట్లు బాగున్నాయి అనేసి తీయడం జరిగింది. చక్కగా వచ్చినప్పుడు ఎప్పుడైనా అవకాశాన్ని బట్టి వీలుని చూసుకొని చక్కగా రావచ్చు. గవర్నమెంట్ వాళ్ళ దగ్గర మ్యూజియం ఉందంట, అదేదో చూద్దామని వెళ్తున్నాం. ఎప్పుడు దేవుడు, శ్రీపాదుడు, దత్తుడు ఇవే కదా, ఇది కూడా ఒక డిఫరెంట్గా ఉంది కదా, బాగుంది కదా అని ఎక్కడైనా చూస్తాం. కానీ నాకు ఇట్లా ఎందుకో బాగుంది తీయాలనిపించింది. ఎన్ని వందల సంవత్సరాలు ఉంటాయి చూడండి. మనిషికి అయితే వయసు అంటే వంద ఏళ్ళు అని దాంట్లో యాభైకి అరవైకి డెబ్బైకో అని చెప్పి మన ఆయుష్ ఉంటుంది. కానీ ఈ దేవుడు ఎంత విచిత్రమైన వాడు కాకుంటే ఆ చిన్న మర్రి విత్తనంలో ఎంత గొప్పగా స్వామి వటవృక్షం అయిందంటే బా అసలు ఎంత గొప్ప భగవంతుడు, ఎంత గొప్పవాడు, నిజంగా చాలా గొప్పవాడు. ఇది గవర్నమెంట్ మ్యూజియం అంట. Visiting nine thirty to five. ఇక్కడ జస్ట్ ఇంకొక పావు గంటే ఉంది. మరి ఫోన్ అలో చేస్తారో చేయరో తెలియదు. చక్కగా మ్యూజియంలో ఏముందో చూద్దాం. ఎంత వేప చెట్లు, ఎందుకంటే ఇక్కడ ఇట్లా వస్తే ఆ ప్రకృతి ఆ గాలిని పీల్చినప్పుడు చాలా, అందుకే ఆరోగ్యాలు అంత బాగుంటాయన్నమాట. గిరి ప్రదక్షిణ చేయడంలో ముఖ్య ఉద్దేశం కూడా నాకు తెలిసినంతవరకు ఆ యొక్క అరుణాచలేశ్వరుడికి గిరికొండ అని మనకి ఇదంతా మనం విన్నాము. కానీ అక్కడ కొన్ని వృక్ష సంబంధం చాలా ఉందండి. అంటే ఆరోగ్యానికి సంబంధించిన వనవృక్షాలు చాలా ఉన్నాయి కదా. ఆ గాలికి నిజంగా మనం అక్కడ ప్రదక్షిణ చేసినంతసేపు ఆ ఆక్సిజన్ మనం పీల్చుకోవడం మూలాన అందుకని ఆరోగ్యాలంతా చక్కగా మనకు బాగుంటాయండి. దానికని ఎక్కడ ఒక ఏమి అది ఎందుకు చేయాలి అని పెట్టారు అని ముందు మనం ఆలోచించుకొని దాన్ని మనం రీసెర్చ్ చేయాలి. చక్కగా ఎడమ వైపు ఏమో దేవతలు తిరుగుతుంటారు, మనం కుడివైపున వెళ్ళాలి ఇలా చెప్తూ ఉంటారు. దాని గురించి తర్వాత అసలు మనం ఎందుకు అలా గిరి ప్రదక్షిణ చేయాలి, ఇలాగంతా మనం ఒకసారి పరిశీలించినట్లయితే ముందు మనము హెల్త్ పరంగా కూడా అది మంచిగా ఉంటుంది అని అని చెప్పి నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే అంత చల్ల చల్లటి గాలి, మరి ఆ గాలిని అంత పీలుస్తూ ఉంటే మరి ఏదైనా మనలో ఉన్న కల్మషాలు అంతా కూడా పోయి ఫస్ట్ ఆరోగ్యం బాగుపడుతుంది. ఆరోగ్యం బాగుందనుకో ఫాస్ట్ మైండ్ కూడా. ఇదిగోండి, ఇది మ్యూజియం అంటండి, ఆనాటి రాజుల కాలం మ్యూజియం అంటే ఇది బయట అనమాట. ఇదంతా ఇదంతా రాళ్ల మీద మరి ఏదో లిపి, మరి నాకు మనకు తెలీదు. స్టోన్ అండి, ఏం స్టోన్ ఇది అని చెప్పి మర మరపట్టు స్టోన్ అంట, మరకత్. ఇవన్నీ స్టోన్స్, అందుకని అంత ఇదని వేశారండి స్టోన్స్ గురించి. స్టోన్స్ చూడండి, వినాయకుడు, విష్ణు, మరియమ్మ, శివ శివలింగం, చాలా బాగుందండి.
ఏం బా మనీష్ రెడ్డా రెడీ?
आप अलग है क्या?